హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్ యూట్యూబర్ తెలుగు వ్లాగ్స్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద అయితే అందుతుంది. అప్పుడు మీరు గేదెలు సేల్స్ అవ్వకముందే పైన స్క్రీన్ ఇచ్చిన కాంటాక్ట్ ద్వారా కాంటాక్ట్ అయితే కొనుక్కోవచ్చు నచ్చితే కనుక. అలాగే వీడియోలోకి వెళ్తే కొంచెం నాయిస్ అయితే ఉండొచ్చు, డైరెక్ట్ వాయిస్ ఓవర్ ఇవ్వడం వల్ల అడ్జస్ట్ అవ్వండి. ఇదైతే మన మంగళవారం సంతకు వచ్చిన గేదె. కొంచెం బయట వీడియోస్ చేయడం వల్ల ఇదైతే పెట్టలేదు. ఈ గేదె అయితే 1,20,000లో అవైలబుల్గా అయితే ఉంది. ఇది థర్డ్ లాక్టేషన్ అనమాట, మూడో ఈత. ఏంటంటే ఇంకా 10 రోజులు టైం అయితే ఉంది. పూటకి 5 లీటర్ల పాలు అయితే ఇస్తుందంట. అంటే రోజుకి 10 లీటర్ల వరకు పాలు అయితే ఇస్తుందంట. ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే పైన స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ ద్వారా అయితే కాంటాక్ట్ అవ్వచ్చు నచ్చితే కనుక. ఇది అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా గొల్లల మామిడాడ ఊరన్నమాట. చూడడానికి గేదె అయితే బాగానే ఉంది. పొదుగు కూడా ఓ 10 రోజుల్లో ఫుల్గా అయితే చేస్తుంది. 5 లీటర్ పాలు అయితే సింపుల్గా ఇవ్వచ్చు దీని కెపాసిటీని బట్టి. అలాగే గేదె కూడా బాగానే ఉంది చూడడానికి. చిన్న కొమ్ము, బుర్ర కూడా బాగుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. దీని ప్రైజ్ వచ్చి 1,20,000 చెప్తున్నారు, కొంచెం తగ్గచ్చు కూడా. ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే కాంటాక్ట్ అవ్వండి. అలాగే మనం కొంచెం వర్క్లో ఉండడం వల్ల మన గేదెల వీడియోస్ అయితే చేయడం కుదరట్లేదు. మీకు రేపు కానీ లేదా ఎల్లుండి కానీ రెండు ఏంటిది 8 నెలల గేదె ఒకటి, అలాగే 7 నెలల్లో పూర్తయిన శివుడి గేదె ఒకటి, 2 గేదెలు అయితే ఉన్నాయి మన దగ్గర. రెండు కూడా తొలిసూరిపాయలే. ఏంటంటే అయితే ఒకటి 2 నెలలు టైం ఉంటుంది, అంటే 8 నెలలు పూర్తయిందన్నమాట. ఒకటేమో 7 మంత్స్ పూర్తయింది. అవి రెండు కూడా వీడియో తీసి మీకైతే రేపు కానీ ఎల్లుండి కానీ అప్లోడ్ అయితే చేస్తాను. కావాలంటే పైన స్క్రీన్ ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే మీకైతే పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఒకవేళ ఎవరైనా సరే వీడియోస్ మీ గేదెలు అమ్మే ఏమన్నా ఉంటే, ఒకవేళ అమ్మదలుచుకుంటే నాకు స్క్రీన్ ఇచ్చిన కాంటాక్ట్ ద్వారా అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మనం గేదెల వ్యాపారం చేస్తూ ఉంటాము. అలాగే ఒకవేళ ఎవరైనా సరే మీరు రైతులు కానీ బేరగాలు కానీ గేదెలు అమ్మదలుచుకుంటే నేను పైన స్క్రీన్ ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి జస్ట్ ఏంటిది వాట్సాప్ ద్వారా 4 నుండి 8 నిమిషాలు వీడియో తీసి పంపితే ఒక్కో వీడియోకి జస్ట్ 500 వరకు తీసుకోవడం అయితే జరిగిద్ది. మీ వీడియోని అయితే ఛానల్లో అప్లోడ్ చేసి మీ అడ్రస్ అండ్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను. అప్పుడు గేదెల్ని మీరు మధ్యవర్తి లేకుండానే, కాగితా పని లేకుండానే డైరెక్ట్ మీకు డైరెక్ట్ కస్టమర్స్ అప్రోచ్ అవుతారు. మీరు డైరెక్ట్గా అయితే మాట్లాడుకుని అమ్ముకోవచ్చు మీకు నచ్చిన ధరకి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఫోన్పే మాత్రం 500 చేయవలసి ఉంటుంది మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్. రేపు ఎల్లుండి కన్నా వీడియో అప్లోడ్ చేస్తాను.